Y C P M L C Duvvada Srinivas భవితవ్యం అగమ్యగోచరంగా మారింది. ఓవైపు ఫ్యామిలీ గొడవలతో సతమతమవుతున్న దువ్వాడను కనీసం అధిష్టానం పట్టించుకోవడం లేదు. దాంతో ఆయన ఒంటరి పోరాటం చేయాల్సి వస్తుంది. గత ఎన్నికల సమయంలో డ్రైవర్ హత్యకు సంబంధించి ఎమ్మెల్సీ అనంతబాబుకు సపోర్ట్ చేయడంతో పార్టీ తీవ్రంగా డ్యామేజ్ అయిందని జగన్ భావిస్తున్నారట. అందుకే దువ్వాడ విషయంలో పార్టీ పరంగా జోక్యం చేసుకోకూడదని ఫిక్స్ అయ్యారట. మరి ప్రత్యక్ష ఎన్నికల్లో విజయానికి ముఖం వాసిపోయి ఉన్న దువ్వాడ ఈ ఫ్యామిలీ గండాన్ని ఎలా గట్టెక్కుతారనేది చర్చనీయాంశంగా మారింది.
దువ్వాడ శ్రీనివాస్ మొన్నటి వరకు వైసీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్. గత ఎన్నికల్లో టెక్కలి వైసీపీ అభ్యర్థిగా పోటీ ఇచ్చిన నేత, మాస్ లీడర్గాను పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల అంశంపై తరచూ స్పందించి ఓ దశలో వివాదాస్పదంగా మారారు. ఇటీవల ఇంట్లో జరుగుతున్న గొడవలతో దువ్వాడ సతమతమవుతున్నారు. మాధురి అనే మహిళతో తన భర్తకు వివాహేతర సంబంధం ఉందంటూ శ్రీనివాస్ సతీమణి వాణి ఆరోపణ, తర్వాత మాధురి స్పందన, అనంతర పరిణామాలు దువ్వాడను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. తనను అబాసుపాలు చేయాలనే భార్యా పిల్లలు పని కట్టుకుని రభస చేస్తున్నారని శ్రీనివాస్ ఆరోపిస్తున్నారు. తన వైవాహిక జీవితంలో ఎన్నో ఆటంకాలు ఎదుర్కొన్నానని, కానీ ఎవరికీ తలవంచబోనని మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. మరోవైపు దువ్వాడ శ్రీనివాస్ని వైసీపీ దూరం పెట్టిందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. వారం రోజులుగా కుటుంబ గొడవలతో దువ్వాడ సతమతమవుతుంటే ఒక్కరూ సపోర్ట్ చేసిన దాఖలాలు లేవు. ప్రస్తుతం ఎమ్మెల్సీగా ఉండి గతంలో మూడుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా పోటీ చేసిన దువ్వాడ శ్రీనివాస్ను వైసీపీ పట్టించుకోవడం లేదని అర్థమవుతోంది. దీనిపై వైసీపీ అధినేత జగన్ స్పందించకపోగా ఇతర నేతలు కూడా అంటీ ముట్టనట్టుగా ఉంటున్నారు. దువ్వాడ ఇంట్లో జరుగుతున్న అంశాలు పూర్తిగా ఆయన వ్యక్తిగతమని, దానికి పార్టీకి సంబంధం లేదని వైసీపీ అగ్రనేత వైవి సుబ్బారెడ్డి స్టేట్మెంట్ ఇచ్చేశారు. దువ్వాడ శ్రీనివాస్ అంశంపై కూటమి నేతలు కూడా స్పందించారు. ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్సీ దువ్వాడలను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ డిమాండ్ చేశారు. చాలా మంది మహిళలు రాజకీయ నేతల బాధితులుగా కనిపిస్తున్నారన్న ఆయన పార్టీలు అలాంటి నేతలపై కఠినంగా వ్యవహరించాలని సూచించారు. జగన్ నైతిక ధైర్యంతో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలంటే చర్యలు తీసుకోవాల్సిందేనని డొక్కా వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ల అంశంపై ప్రతి మీటింగ్లోనూ మాట్లాడిన జగన్ నోరెందుకు విప్పడం లేదని ప్రశ్నిస్తున్నారు.
ఏపీలో శాంతి భద్రతలపై గగ్గోలు పెడుతున్న జగన్ వైసీపీ నేతల అరాచకాలు, అక్రమాలపై ఎప్పుడూ జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తారని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డిని ప్రశ్నించారు. టెక్కలి నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్సీకి రక్షణ లేకుండా పోయిందని ఆమె వ్యాఖ్యానించారు. మహిళలపైన దాడి చేస్తున్న రాజకీయ నాయకుల్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రజానాయకుడిగా ఉండి మహిళలపై ఇంతలా దుర్మార్గంగా ప్రవర్తించడం దారుణమన్న కడప ఎమ్మెల్యే ఇలాంటి నేతలే ఐదేళ్లు రాష్ట్రాన్ని పాలించారని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం పైన బురద చల్లే విధంగా వైసీపీ అధినేత జగన్ ప్రవర్తిస్తున్నారని ఫైర్ అయ్యారు. వైసీపీలో ఉన్న అవినీతి నేతల్ని ఏరిపారేయాలంటూ మాధవి డిమాండ్ చేశారు. గతంలోనూ విజయసాయిరెడ్డి శాంతి ఇష్యూలో వైసీపీ అధిష్టానం జోక్యం చేసుకోలేదు. ఫ్యామిలీ మ్యాటర్స్, వివాహేతర సంబంధాల విషయంలో జోక్యం చేసుకుంటే పార్టీ పరువు పోతుందన్న భావనలో ఉన్నట్టు తెలుస్తోంది. గతంలోనే ఎమ్మెల్సీ అనంతబాబుకు మద్దతిచ్చి దెబ్బతిన్నామని వైసీపీ నేతలు గుర్తు చేస్తున్నారు. మరోవైపు దువ్వాడ ఎమ్మెల్సీ పదవి రద్దు చేయాలని ఆయన సతీమణి వాణి డిమాండ్ చేస్తున్నారు. వాణి డిమాండ్ పైన అటు వైసీపీ ఇటు జగన్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ రాకపోవడం చర్చనీయాంశంగా మారింది.